ఓకే టీవీ జర్నలిస్ట్ శ్రావ్య, ఆమె మొన్న ఒక కథనం నడిపింది. కథనం అంటే మన ఆయన పేరేంది, శ్రీధర్ బాబు గారు, కొండా సురేఖ గారు
కొండ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసింది.
వచ్చేసాయి వచ్చేసాయి ఉదయ్. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మా పిల్లగాడు ఎవరో చేసిరు, ఉద్యోగం కావాలా అంటే ఆయన వాళ్ళ అన్న కొడుకో whatever it may be, ఉద్యోగము ఉద్యోగం ఇప్పిస్తా అంటే బరాబర్ ఇప్పిస్తానని ఇట్లా చెప్పడము, దాని తర్వాత అది పెద్ద ట్రోల్ కావడము, వేరే వాళ్ళందరూ ట్రోల్ చేయడము, ఆ ట్రోల్ కాగానే మంత్రివర్యుల పిఆర్ఓలకు బాగా కోపం వచ్చేసుడు, కోపం వచ్చేసిన తర్వాత మీవన్నీ మాకు తెలియదా, మేము బట్టబయలు చేయలేమా, మీ చిట్టా మా దగ్గర ఉంది అని ఎక్సెట్రా ఎక్సెట్రా ధమ్కీలు ఇచ్చుడు, ఇవన్నీ పలు ఇట్లా జరిగినాయి.
అవును
కరెక్ట్. ఇప్పుడు ఆమె ఉద్యోగం అడుగుడు వాస్తవం, ఆయన ఇస్తానన్నది వాస్తవం, ఇష్యూ క్లోజ్.
అవును అవును
కొండా సురేఖ గారు వ్యక్తిగతంగా ఏమి స్పందించలే దీని మీద, శ్రీధర్ బాబు గారు ఏం స్పందించలే, వీళ్ళిద్దరికి లేనిది ఇలా పిఆర్ఓలకు ఎందుకు వచ్చింది?
అవును అవును
సరే, శ్రీధర్ బాబు గారు పిఆర్ఓ ఏమైనా స్పందించిండ్రా?
లేదు.
లేదు కదా. మళ్ళా కొండా సురేఖ గారి పిఆర్ఓ మిస్టర్ సాగర్ ఎందుకు స్పందించాల్సి వచ్చింది? మీ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంది?
ఉమ్.
కరెక్టా కదా?
అవును
కరెక్టా కదా? దమ్ముంటే కొండా సురేఖ గారిని స్పందించమను. ఏ సాగర్, నేను నీకు చెప్తున్నా, పంతొమ్మిది లక్షల ఎకరాల అటవీ శాఖ భూమి తెలంగాణలో మాయమైంది. నువ్వు పిఆర్ఓ కదా, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్వి కదా, మళ్ళీ నీ డ్యూటీ కదా, మీ మేడంకి చెప్పి ఆమె ఇమేజ్ కాపాడాల్సిన బాధ్యత నీది కదా. ఫోన్లు చేసి ధమ్కీలు ఇచ్చి ఈ పిల్లకాకు బెదిరింపులకు భయపడడం ఎందుకు తెలుసా? మా ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చిండు.
అవును
ఏమని ఇచ్చిండు? ఎవడన్నా అసభ్యంగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు పెడితే గుడ్డలు ఉడదీసి కొడతానన్నాడు. మళ్ళీ ఇదే ముఖ్యమంత్రికి ఈ పిఆర్ఓని గుడ్డలు ఉడదీసి కొట్టాలన్న తత్వం వస్తుందా రాదా?
వస్తుంది, రావాలి.
రావాలనా వద్దా? ఇష్టం వచ్చినట్టు ధమ్కీలు ఇచ్చి మాట్లాడతానంటే ఆ ఇప్పుడు నాకు కింద కమెంట్లు వస్తాయి, నీకు ఇంత అయినాక కూడా నీ యాటిట్యూడ్ తగ్గలేదని అంటే ఇది జిగర్ మీద దమ్మంటారు రా. ఇది పుట్టుకతోనే వస్తుంది, ఇది ఎవడో ఇంజెక్షన్ చేస్తే రాదు. ఒక పదవి వచ్చిన తర్వాత అహంకారము, నాలుగు పైసలు వచ్చిన తర్వాత అహంకారము కాదు. రెక్కీలు నిర్వహించి దాడులు చేసే తత్వాలు మావి కావు. సబ్జెక్టులు చదివి విమర్శ చేసే తత్వం మాది. స్వతంత్ర భారతదేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి, భారత రాజ్యాంగానికి కట్టుబడి మాట్లాడే యూట్యూబర్ల వాయిస్ ఇది. ఏం మాట్లాడతారు రాబాయ్, నాకు అర్థం కాదు. మీరు అంటే ఒక శ్రావ్య అనగానే శ్రావ్య భయపడిపోగానే ఊకుంటామని అనుకుంటారా? ఆ శ్రావ్యకు, మా శ్రావ్యకు, మా సోదరి శ్రావ్యకు యావత్ తెలంగాణలో ఎంతమంది అన్నలు ఉన్నారో ఇగో ఇప్పుడు ఇది మాట్లాడే ప్రక్రియ ఇది. ఎవరు రాబోయ్ మీరంతా, నాకు అర్థం కాదు. సాగర్ గారు ఏందండి ఇది, మీరు నాకు అర్థం కాదు, నాకు నంబర్ దొరకలేని ఇది. సాగర్ భాయ్, నా నంబర్ కింద డిస్ప్లే అవుతుంటుంది. If you are watching this show please please నాకు జర ఫోన్ చేయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నా షో నువ్వు తర్వాత చూసుకోవచ్చు, నువ్వు రాత్రి చాలా లేట్ వండుకుంటావచ్చు, పలిసి పని చేసి చేసి అలసిపోయి సొలసిపోయి ఎవడో ఒకడు నీకు ఇది పంపిస్తాడని నాకు తెలుసు. దయచేసి ఆ ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయి సార్. లైవ్ పోదాం, లైవ్ లైవ్ తీ మా చిట్టాలు ఏమున్నాయో బయటికి తీ, మేము కూడా చిట్టాలు తీస్తాం. ఇది ఒకటే ముచ్చట మాట్లాడు సార్, మీది ఒకటే ముచ్చట మాట్లాడు. పంతొమ్మిది లక్షల అటవీ శాఖ భూమి ఏమే, ఆకినేపల్లి విలేజ్లా మూడు వేల ఎకరాలు పాయ్. భద్రాచలంలా భద్రాచలంలో ఇటుకే మాయమైపోయి కొత్త ఇటుకే పెట్టిర్రాడ. ఎండోమెంట్ మినిస్టర్ ఎవరు?
Konda Surekha గారు.
ఎండోమెంట్ మినిస్టర్ ఎవరు?
Konda Surekha గారు.
ఒక్క వంద ఒక్క వెయ్యి ఒక్క వెయ్యి ఒక్క వంద నలభై ఎనిమిది ఎకరాల సీతారాంపూర్ భూములను ఇష్టం వచ్చినట్టు జీఎల్ పాస్ చేస్తుంటే ట్రిక్ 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 అన్న కొడుకు ఉద్యోగం ఇప్పియాలనన్న ఏదైతే ప్రేమ మా దేవాలయాల మీద ఉన్న ఆస్థ ఎందుకు లేదు? పిఆర్ఓ కదా నువ్వు చెప్పు. ఏం చేస్తారు? సంపుతారు కదా, గంతే కదా, చంపుతారా? సాగర్ భాయ్ ఎట్లుంటుంది తెలుసా? ఒక కల్చర్ ఉంటుంది జిందగీలా, వల్చర్ కాదు కల్చర్, కల్చర్ అంటున్నా. నువ్వు వల్చర్ లెక్క బిహేవ్ చేస్తున్నావు. శవాల మీద ప్యాలాలు ఏరుకునే రకం కాదు రాజకీయం అంటే. ఇది ప్రశ్నించిన శ్రావ్యకు ధమ్కి, మా సోదరి శ్రావ్యకు ధమ్కి. ఇవాళ యావత్ యూట్యూబర్లు నిలబడతారు డంకే పే చోట్, irrespective of the party, irrespective of the party. గలమెత్తి మాట్లాడతాం, గర్జించి మాట్లాడతాం, గర్వంగా మాట్లాడతాం. నాటకాలు చేసి ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా ఎవరినైనా కించపరుస్తే మీ గౌరవం కూడా తీస్తాం. మేము వేసే ప్రశ్నలకు చెప్పు. పంతొమ్మిది లక్షల ఎకరాలు మాయమైన your P R O Konda Konda Surekha కదా, చెప్పండి మీరు, చెప్పండి. మీ దగ్గర ఆన్సర్ ఉందా? పిఆర్ఓ కదా, నువ్వే ఇయ్యాలి కదా డేటా తనకు. మనం ఈ అసుంటోళ్ళని పెట్టుకున్నందుకు కొండా సురేఖ గారు అవమానపడుతున్నారా లేకపోతే గర్విస్తున్నారా అని అనేది మీ విఘ్నత గిడిచిపెడతా. ఇలా నిన్న పుప్పాలన్న కూడా మా చాలాసేపు మాట్లాడు పొలిటికల్ వైబ్స్లో, ఆయన మాట్లాడుకుంటారన్నాడు. నెక్స్ట్ టార్గెట్లో ఖచ్చితంగా బక్కా జాట్సన్ ఉంటారు, దాని తర్వాత శిల్క ప్రవీణ్ గారు కూడా ఉంటారు. ఆయన మీద ఆల్రెడీ ఒకసారి దాడి జరిగింది, బక్కా జాట్సన్ మీద దాడులు జరుగుతూనే ఉంటాయి, మానసిక దాడులు అని చెప్పిండ్రు. ఇంకా ఇంకా క్లియర్ కట్గా చెప్పాలనంటే ఒక యువ గళం మొదలైంది యావత్ తెలంగాణలో. మన మహేష్ గాడ్సే ఒక యువ గళం మొదలైంది. మేము గడ్డపార దించుతూనేమో సీదా ట్యాంకర్ బ్యాటిల్ ట్యాంక్లే దించుతున్నాడు మనోడు. వాటర్ ట్యాంక్ కాదు, సీదా బ్యాటిల్ ట్యాంక్లే మీదకేం తీసుకోబోతున్నాడు. అబ్సల్యూట్ డేటా పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇవాళ ఆయన మీద కూడా దాడులు. అరే గిరీష్ గాని కంటే ఎక్కువ అవుతుంది రా నీది అని అనంట. నాది పీకిర్రేంది మీరు, గాడ్సేని పీక్తారేంది మీరు, నేను కోల్పోయినైంది మీరు గెలిచిండ్రేంది, మీ అహం తప్ప ఈ దాడుల వల్ల. నేను ఆగిన్నా, నేను లేవలేదా, వీళ్ళు ఆగుతారా?
నాకంటే గట్ట గట్టి పిండాలి అవి. ఇక్కడ కాగదు, ఇక్కడ జర్నలిస్ట్ శంకర్ మీద కూడా ఇష్టం వచ్చినట్టు. ఫైన్ బై, ఆయన వ్యక్తిగత జీవితం, ఆయన ఏమైందో అది పక్కకు పెడతాం కదా, దాని మీద మాట్లాడొద్దు కదా, దాని మీద మనం మాట్లాడొద్దు కదా, దాని మీద మాట్లాడతలేము కూడా కదా. ఆయన ఎక్విప్మెంట్ ఎందుకు ఎత్తుకోపోయారు అంటే ఆయన మనోధైర్యాన్ని కించపరిచే విధంగా. సరే, మీ జాతకాలన్నీ సొక్కంగా ఉన్నాయా చెప్పు.
ఉంటే సిస్టమ్లో ఎందుకు తీసుకుపోతారు?
మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఇలా సాగర్ గారు పేర్లోనే సాగర్ ఉన్నది, మళ్ళీ మీ మనసు అంతా సాగర్ ఉండాలి కదా, చిన్న బాయిల కప్పలెక్క ఎందుకు ఉన్నది నీ మనసు? మీరు ఆలోచించాలి కదా సాగర్ గారు. పిఆర్ అనగానే రెండు కొమ్ములు ఉన్నాయి కదా, దా మాట్లాడదాం దా మళ్ళీ సబ్జెక్ట్. వస్తారా డిబేట్కి? చిట్టాలు బయటికి తీసుకురా. గిరీష్ దారమోనివి, శ్రావ్య గారివి, ఉప్పాల రజనీకాంత్వి, బక్కా జాట్సన్వి, శిల్క ప్రవీణ్వి, మహేష్ గాడ్సేవి, అందరివి తీసుకురా. తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఓ మెంబర్ లెక్క అడుగుతుంది అలా తీసుకురాను. మా అధ్యక్షుని సమక్షంగా దాసరి శ్రీనివాస్ ముంగట పెట్టి మేము మాట్లాడతాం, చూద్దాం అప్పుడు ఎవడి భుజబలాలు ఎంత గట్టిగా ఉన్నాయో. భుజబలాలు అనగానే వ్యక్తిగతంగా మైదానంలో దిగి కొట్లాడు కాదు, వాక్ చాతుర్యము, డేటా తీసుకురండి చూద్దాం. మళ్ళీ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏ రకంగా సబ్జెక్ట్ని చీల్చి చెండాడుతుంది, మీ దగ్గర మా చిట్టాలు ఏం పెద్దగా ఉన్నాయో చూద్దాం. ధమ్కి ఏంగానే సరిపోతుందని అనుకున్నావా? And you should be ashamed. ఒక మహిళను పట్టుకొని ఇట్లా ధమ్కి ఇచ్చు, you should be ashamed. మళ్ళీ అలా మహిళా మూర్తులు అందరూ ఏడిపోయారు? దర్వాజాలు బద్దలు వలగొట్టి మాట్లాడాల్సిన అవసరం లేదా? ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు మహిళా మూర్తులకు అందరికీ రోషం వస్తలేదా? పార్టీలకు అతీతంగా మాట్లాడాలన్న తత్వం పెరుగుతలేదా? ఓ కొంతమంది ఏవేవో మాట్లాడతారు, యూట్యూబర్లను అట్లా కొట్టాలని ముఖ్యమంత్రి గారికి సమర్థిస్తున్నా అని చెప్పి మాట్లాడతారు. మళ్ళీ మహిళల పట్ల ఒక డైలాగ్ ఇట్లా వచ్చినప్పుడు ఒక మహిళ అని చెప్పి ఆ రోషం తనకెందుకు వస్తలే? ముఖ్యమంత్రికి పదవి ఉంది కదా అని చెప్పి అట్లనే పోతారా? సాటి మహిళకు అండగా నిలబడాలన్న తత్వం లేదా? ఇది యాటిట్యూడా? ఇది రాజ్యాంగబద్ధం కాదా? Do anybody have guts to question the Digital Media Association statement made by Chitragupt on the record today? WhatsApp chats ఏదైతే ధమ్కి ఇచ్చిండో Sagar, is it acceptable in the society? Is this democracy? మళ్ళీ గౌరవనీయ ముఖ్యమంత్రి దీన్ని ఏ రకంగా తీసుకుంటాడు? గుడ్డలెడదీసి కొడతాననే తత్వం ఆయనకు ఉన్నప్పుడు కొట్టగలుగుతాడా? యాక్షన్ తీసుకోగలుగుతాడా? ప్రాబ్లం ఏంది తెలుసా ఫ్రెండ్స్, ఈడ ఎలక్షన్ల టైంలో ఒక డీప్ ఫేక్ న్యూస్ బయటకు వచ్చినప్పుడు అమిత్ షా గారు ఇట్లా మాట్లాడారు అన్నప్పుడు ఆడ కార్వాయి లేదు గౌరవనీయ ముఖ్యమంత్రిది కూడా.
అవును అవును
కాకపోతే డియా మిర్జా ఒక ఫోటో పెట్టగానే, స్మితా సబర్వాల్ ఒక ఫోటో పెట్టగానే, ఇంకొకటి ఎదురాబోయాళ్ళు మన రిచా చెడ్డా ఒక ఫోటో పెట్టగానే, ధ్రువ్ రాఠీ మీ పార్టీకి అయితే ప్రాణం పోసిండు కదా, ఆడు కూడా పెట్టగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి హైకోర్టుకు పోయి మిమ్మల్ని మీద కేసులు చేస్తామన్నట. మళ్ళీ హోమ్ మినిస్టర్ మీద మీరు చేసినప్పుడు ఇక ప్రాబ్లం మా అంధకార పక్షం దనాలా అంటే నాది, ఇది నా వ్యక్తిగతం, డిజిటల్ మీడియా అసోసియేషన్ పెడతలేను నేను ఇది, కానీ మా అంధకార పక్షం దనాలా లేకపోతే మీ అధికార పక్షం అహంకారం అనాలా? తెలంగాణ ప్రజలను అడుగుతున్నా, ఒక మహిళా జర్నలిస్ట్ అయి యూట్యూబ్ పెట్టుకొని డేటా, అబ్సల్యూట్ డేటా మీద మాట్లాడుకుంటా ధైర్యే సాహసే లక్ష్మి అని చెప్పి ఒక నిజమైన ఝాన్సీ రాణి అలా తెలంగాణలో కనబడ్డట్టు ఆమె గర్జించి మాట్లాడుతుంటే ఆమె గర్జనకు జవాబు చెప్పలేక, ఆమె వాక్చాతుర్యానికి జవాబు చెప్పలేక నువ్వు సాగర్ ధమ్కీలకు పాల్పడతావా? ఇది నీ అవ ఇది నీకు కాదు అవమానం, కొండా సురేఖ గారికి అవమానం ఇసుంటి పిఆర్ఓలను పెట్టుకున్నందుకు మేడం. మళ్ళీ పంతొమ్మిది లక్షల ఎకరాల అటవీ శాఖ భూమి మాయమైపోయింది సాగర్, ఏం ఆన్సర్ ఇస్తారు? మళ్ళా ఫారెస్ట్లలో టోల్ గేట్లు పెడుతున్నారు సిగ్గు తప్పిన వాళ్ళు, మళ్ళీ దానికి ఏం ఆన్సర్ ఇస్తారు? ఆకినేపల్లి విలేజ్ ఒకటే తీసుకొని చూస్తే గూగుల్ మ్యాప్లతో మేము అదంతా మ్యాప్ చేసి చూస్తే మూడు వేల ఎకరాలు మాయమైనాయి, దానికి ఏమంటారు? పులులు ఆత్మహత్య చేసుకున్నాయి డిప్రెషన్లకు పోయి, ఎందుకు పులులు చచ్చిపోయినాయి అని అడిగితే పిఆర్ఓ లాగా ఏమి ఆన్సర్ ఇస్తావు? అట్లీస్ట్ మీ మినిస్టర్తో ఆన్సర్ ఇప్పించగలుగుతావా? ఉందా ఆన్సరు? భారత్ మాతాకి జై. Straight to the news friends.